పాలస్తీన్లో ఉన్నటువంటి హమాస్ ఉగ్రవాద సంస్థని ఎవరూ నిరోధించకపోగా ఇప్పుడు పాలస్తీన్పై అలాగే గాజా ప్రజలపై ఇజ్రాయెల్ దాడులు చేస్తుంది, పిల్లల్ని కూడా చంపేస్తుంది అని అందరూ విమర్శిస్తున్నారే తప్ప హమాస్ పనిని మాత్రం ఎవరూ కూడా వ్యతిరేకించడం లేదు, ముఖ్యంగా ఇస్లామిక్ స్టేట్స్. అయితే ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్కి చెందినటువంటి అణ్వాస్త్రాల యొక్క సమాచారం మొత్తం కూడా తీసుకున్నాం. గత సంవత్సరమే దాడి చేసి దానికి సంబంధించినటువంటి నిఘా వ్యవస్థ మొత్తం మా దగ్గర ఆ సమాచారం ఉంది. సంవత్సర కాలం పట్టింది మాకు ఇప్పుడు ఆ సమాచారం రావడానికంటూ ఇరాన్ అయితే బాంబు పేల్చింది. మొత్తం ఇజ్రాయెల్ దగ్గర ఉన్నటువంటి అణ్వాయుధాలు, అణ్వస్త్రాలకు సంబంధించినటువంటి ప్రతి సమాచారం మా దగ్గర ఉంది, అది త్వరలోనే బయట పెడతామని ఇరాన్కి చెందినటువంటి మంత్రి కూడా మాట్లాడాడు. దీంతో పాటు ఇప్పుడు ఈ సమాచారం మొత్తం అంతర్జాతీయ మీడియా ముందు పెడతామని ఇప్పుడు అంతర్జాతీయ మీడియా ముందే మాట్లాడారు వీళ్ళు. సో దీనికి అన్ని ముస్లిం స్టేట్లు కూడా సపోర్ట్ చేశాయి ఇరాన్కి. సరైనటువంటి దేశం ఇరాన్, ఇజ్రాయెల్కి సరైనటువంటి మొగుడు, ఇజ్రాయెల్కి సరైనటువంటి సమాధానం చెప్పగలిగినటువంటిది అంటూ ఈరోజైతే ఇజ్రాయెల్పై అందరూ కూడా వ్యతిరేకతనే చూపిస్తున్నారు తప్ప ఏ ఇస్లామిక్ స్టేట్ కూడా ఇజ్రాయెల్ చేస్తుంది పక్కన పెడితే పునః దాన్ని పొగడాల్సిన అవసరం లేదు, కానీ హమాస్ను మాత్రం ఎవరు ఖండించడం లేదు, ఎవరంటే ఎవరు ఖండించడం లేదు. ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య. అంటే వాళ్ళు ఉగ్రవాదాన్ని ఏ విధంగా పెంచి పోషిస్తున్నారో లేదా ఏ విధంగా దానికి సపోర్ట్ చేస్తున్నారో చూడండి.